ఈరోజు గంగాధర మండలంలోని ఆటో డ్రైవర్స్ యూనియన్ ఆధ్వర్యంలో ఇరవై మూడు ఇరవై నాలుగున జరిగే సంఘర్షణ ఆటో సంఘర్షణ యాత్ర విజయవంతం చేయాలని నేడు కరపత్రం విడుదల చేయడం జరుగుతుంది. ఈ సందర్భంగా ఏంటంటే కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి తొమ్మిది నెలలు పది నెలలు గడుస్తున్నా ఇంతవరకు ఆటో డ్రైవర్లకు ఏ ఒక్క ప్రకటన చేయలేదు. చేయకపోవడం వల్ల ఇంకా అనేకమైన ఫైన్లు, ఫోటోలు వేస్తూ లక్షలాది వేలాది రూపాయలు కూడా వసూలు చేస్తున్న పరిస్థితి కనబడతా ఉన్నది. ఇంకోటి ఏంటంటే రాబోయే రోజుల్లో ఆటో డ్రైవర్లు కలుపుకొని కూడా పెద్ద ఎత్తున ఆందోళన పోరాటాలు చేస్తాం. వెంటనే ఈ యొక్క ఆటో డ్రైవర్లకు నలభై ఐదు వందల రూపాయలు నెలకు డిమాండ్గా సిఐటియుగా డిమాండ్గా చేస్తూ ఉన్నాము. ఆ సిఐటి డిమాండ్ ప్రకారం నలభై ఐదు వందలు ఇవ్వాలి. ఎందుకంటే ఈరోజు ఆ పొద్దున వచ్చిన ఆటో పొద్దుకి కూడా వట్టిగానే వెళ్తుంది. అంతకుముందు అంటే ఓ ఐదు వందలు వెయ్యి రూపాయలు సంపాదించుకొని ఇంటికి వెళ్తున్నాం. ఈరోజు మొత్తం కూడా ఆటో డ్రైవర్లు ఎక్కడ లేని పరిస్థితిలో ఇంకా చెట్టు కింద పెట్టుకొని గంటల తరబడి పొద్దుకితే వట్టిగానే ఇంటికి వెళ్ళిపోతున్నారు. కూరగాయల ధరలు కొనలేని పరిస్థితిలో ఉన్నాము. అట్లాగే ఇల్లు కిరాయి కానీ, ఇల్లు ఈ స్కూల్ ఫీజులు కానీ కట్టలేని పరిస్థితిలో, ఈఎంఐలు కూడా కట్టలేని పరిస్థితిలో ఇప్పటి వరకు రాష్ట్ర వ్యాప్తంగా వంద మంది ఆటో డ్రైవర్లు ఆత్మహత్య చేసుకున్నారు. మరి ఈ ఆత్మహత్య చేసుకున్నది కాంగ్రెస్ ప్రభుత్వానికి కనబడతలేదా అని సిఐటియుగా డిమాండ్ చేస్తా ఉన్నా. వెంటనే కూడా ఆటో డ్రైవర్లు ఆదుకోవాల్సిందిగా కోరుతా ఉన్నా. జిల్లా అధ్యక్షులు all drivers union Punnam Ravi.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
Auto driver ఐక్యత, ఆటో డ్రైవర్ ఐక్యత. రవాణా రంగ కార్మికుల సంక్షేమ బోర్డు రవాణా రంగ కార్మికుల సంక్షేమ బోర్డు పెట్రోల్ డీజిల్ ధరలు పెట్రోల్ డీజిల్ ధరలు రవాణా రంగ కార్మికుల సంక్షేమ బోర్డు పెట్రోల్ డీజిల్ ధరలు ఇన్సూరెన్స్ ఫిట్నెస్ ధరలు ఇన్సూరెన్స్ ఫిట్నెస్ ధరలు కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత.
ఏర్పాటు చేయాలి, ఏర్పాటు చేయాలి, తగ్గించాలి, తగ్గించాలి, ఏర్పాటు చేయాలి, తగ్గించాలి, తగ్గించాలి, తగ్గించాలి. వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
సిఐటియు సిఐటియు కార్మికుల ఐక్యత.
జిందాబాద్, జిందాబాద్, వర్ధిల్లాలి.
అన్నా దగ్గరికి వచ్చి మాట్లాడు.
అట్లే పడతా, అడ్డం పడుతుంది, ఇప్పట్లేక పడతాను.
అన్నా ఒక్క నిమిషం, అది కట్ చేసి మళ్ళీ అన్న.